Moving on, part time నహీ చలేగా, పార్ట్ టైం నహీ చలేగా. తిన్నగా చదువుకుంటారా లేదంటే పెట్టే వేడా సర్దుకుని ఇంటికి వెళ్ళిపోతారా? అమెరికాలో తెలుగు విద్యార్థులకు ట్రంప్ సర్కార్ నుంచి డేంజర్ బెల్ మోగింది. డాలర్ డ్రీమ్స్ అంటూ పార్ట్ టైం వర్క్ కోసం పాకులాడారా? ఏకంగా ఇక డిపోర్టింగే. అలా అని గో టు హోమ్ అని మర్యాదగా తిరిగి పంపడం ఉండదు. ఏ చిన్న మిస్టేక్ దొరికినా సరే ఇల్లీగల్ ఇమిగ్రేషన్ సెక్షన్ కింద జైలుకు పంపించడం కూడా ఖాయమనే టాక్ వినిపిస్తోంది. చెప్పండి, మరి ఇది డేంజర్ బెల్ కాదా? అమెరికన్ ఫస్ట్ అంటోన్న ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్ అక్రమ వలసలపై ఇప్పటికే కత్తిగట్టారు. ఇప్పటికే కొందరు ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ని దేశం నుంచి తన్ని తరిమేశారు. ఈ క్రమంలో ఇప్పుడు అమెరికా చౌరాస్తాలో తెలుగు విద్యార్థుల పరిస్థితి అయోమయంగా మారిపోయింది. అమెరికన్ వర్సిటీల్లో, కాలేజీల్లో మనోళ్ల సంఖ్య చాలా ఎక్కువ. చాలామంది హయ్యర్ ఎడ్యుకేషన్ కోసం వెళ్ళారు. కానీ వేడినీళ్లకు చన్నీళ్లు తోడన్నట్టుగా కొంతమంది పార్ట్ టైం జాబ్స్ చేసుకుంటున్నారు. ఇప్పుడు ట్రంప్ విధానాలు అలాంటి వాళ్లకు గట్టి షాక్నివ్వడం ఖాయమనే చర్చ జరుగుతోంది. అమెరికాలోని తెలుగు స్టూడెంట్స్లో కలవరం మొదలైంది. రెస్టారెంట్స్, గ్యాస్ స్టేషన్స్లో పార్ట్ టైం చేస్తున్న వారందరికీ కూడా డీపోర్ట్ భయం వెంటాడుతోంది. పట్టుబడ్డారా ఇంటికి పంపడం సంగతేమో కానీ జైల్లో వేసే ఛాన్స్ కూడా ఉందనే ప్రచారం హడలెత్తిచ్చేస్తుంది. కేవలం క్యాంపస్ ఎర్నింగ్స్ను నమ్ముకుంటే ఎలాగోలాగా నడిచిపోద్ది, కానీ పార్ట్ టైం జాబ్ చేయకపోతే ఇండియాలో తీసుకున్న లోన్స్ కట్టే పరిస్థితి ఉండదు. కాబట్టి మన వాళ్ళందరూ అక్కడ పార్ట్ టైం జాబ్స్ చేస్తూ ఉంటారు. సో what to do అనే వర్రీతోటి టెన్షన్ పడిపోతున్నారు ఇప్పుడు తెలుగు స్టూడెంట్స్. ట్రంప్ కొత్త విధానాలకు దొరికిపోతామనే భయంతో ఉన్న మన వాళ్ళంతా ఉన్న పళంగా పార్ట్ టైం జాబ్స్ని వదిలేస్తున్నారట. నిబంధనల ప్రకారం నడుచుకున్న వాళ్ళకి ఎలాంటి ఢోకా ఉండదు. కానీ ఐసీఈ అంటే ఇమిగ్రేషన్ అండ్ కస్టమ్స్ ఎన్ఫోర్స్మెంట్ రూల్స్ని అతిక్రమిస్తే మాత్రం యాక్షన్ మామూలుగా ఉండదు అంటున్నారు విశ్లేషకులు. అమెరికా ఫస్ట్ అని ఎన్నికల ప్రచారంలో ఊగిపోయిన ట్రంప్ అధికారం చేపట్టాక అదే పంథాను కొనసాగిస్తున్నారు. అక్రమ వలసలపై ట్రంప్ సర్కార్ సీరియస్గా దృష్టి సారించింది. బర్త్ రైట్ సిటిజన్షిప్ను రద్దు చేసిన ట్రంప్ ఇమిగ్రేషన్ నిబంధనలను మరింత కఠినతరం చేస్తారా? నిజంగా ఇది ఇండియన్ స్టూడెంట్స్కు డేంజరేనా? అసలు అమెరికాలో ఏం జరుగుతోంది? తెలుగు స్టూడెంట్స్ టెన్షన్కు కారణాలేంటి? ఎవరిని నమ్మితే తప్పు, ఎలాంటి తప్పులు చేస్తే ముప్పు, ఏం చేస్తే సేఫ్టీ? స్టూడెంట్స్కు తెలుగు కమ్యూనిటీ ప్రతినిధులు ఏం సూచిస్తున్నారు? డాలస్ నుంచి మా ప్రతినిధి వెంకట్ మరిన్ని డీటెయిల్స్ అందిస్తున్నారు. వెంకట్,
ఈ విధానాలు ఏదైతే కొత్త విధానాలు వచ్చేసినాయి అండ్ ఐస్ ఆల్రెడీ పలు చోట్ల రేడ్ చేస్తున్నట్టు తెలుస్తుంది. సో ఇప్పుడు మీ దృష్టికి ఎలా ఉంది బేసికలీ ఇక్కడున్న స్టూడెంట్ కమ్యూనిటీ కానీ, ఎవరైతే ఆఫ్ క్యాంపస్ చేస్తున్నవారు లేదా ఈ ఓపీటీస్లో ఇల్లీగల్గా హేరాఫేరీ చేస్తున్నవారు, వీరి మీద మీకు ఎలా అనిపిస్తుంది?
ఆ, వెంకట్, అంటే కొత్త అడ్మినిస్ట్రేషన్ వచ్చింది, మనందరికీ తెలిసిందే. ట్రంప్ ప్రెసిడెంట్ అయిన వెంటనే ఇక్కడ ఉన్నటువంటి అడ్మినిస్ట్రేషన్ కూడా ఉన్న రూల్స్ నే చాలా గట్టిగా ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది. నాకు తెలిసి పెద్దగా మార్పులు ఏం లేవు గతంలో ఉన్నటువంటి రూల్స్ లోనే. ఇక్కడ ఇక్కడికి రావాలనుకున్న స్టూడెంట్స్ వాళ్ళకు కాలేజీలోకి వచ్చిన తర్వాత కాలేజీలోనే లోపల విత్ ఇన్ the campus లోనే వాళ్ళు పనిచేయాల్సి వస్తుంది. కానీ చాలా మంది ఇండియా నుండి వచ్చినటువంటి స్టూడెంట్స్ ఇల్లీగల్ గా ఆ అవర్స్ కాకుండా బయట పనిచేయడం జరుగుతుంది. సో ఇది మన ఇండియా నుండి వచ్చిన స్టూడెంట్స్ తెలుసుకోవాల్సిన విషయం.
డాక్యుమెంటేషన్, మ్యానిపులేషన్, సో ఇవన్నీ ఆగిపోయే అవకాశాలు ఉంటాయంటారా? ఫ్యూచర్లో స్టూడెంట్స్ రావటానికి ఎంత ఇంపాక్ట్ ఉండే అవకాశాలు?
America is great country, no doubt. ఈ మ్యానిపులేషన్ విధానం కాకుండా కొంచెం లీగల్ గా ఉన్నటువంటి అవకాశాలను అందిపుచ్చుకొని వస్తే బాగుంటుంది. మీ మీరు అన్నట్టుగా కూడా ఇక్కడ ఐస్ ఇంకా యాక్టివ్ గా పనిచేసేటువంటి ఆ, పరిస్థితులు ఉంటాయి. ఆ, ఖచ్చితంగా అట్లాంటి ఏమన్నా చేస్తే మ్యానిపులేషన్స్ పాపం పిల్లల జీవితాల మీద అది ఇంపాక్ట్ అవుతుంది. కాబట్టి తల్లిదండ్రులు కూడా వాళ్ళు చదవగలిగి నిజాయితీగా టోఫెల్, జిఆర్ఈ రాస్తేనే మనం ఇక్కడికి పంపించాలి. ఆ, అట్లాగే వాళ్ళ డబ్బులు బ్యాంకులో ఏవైతే వాళ్ళు వేయాలనుకుంటున్నారో అవి కూడా జాగ్రత్తగా వేసి ఇక్కడికి పంపిస్తే ఇక్కడ క్యాంపస్ లో వాళ్ళకు ఇక్కడ ట్వంటీ అవర్స్ ఎంతో కొంత టైంలో పనిచేసేటువంటి అవకాశం కల్పిస్తుంది గవర్నమెంట్ ఇక్కడ. దానికి తగ్గట్టుగా పనిచేస్తే వాళ్ళకు మంచిది. అట్లాగే వాళ్ళు ఇక్కడ చదువుకోవడానికి కూడా వాళ్ళకు టైం ఉంటుంది, చదువుకోవడానికి అవకాశం ఉంటుంది. బయట ఇల్లీగల్ గా చేయటం అనేది ఇప్పుడు సేఫ్ అయితే అసలే కాదు.
అండ్ వాళ్ళు కాలేజీలో టైం స్పెండ్ చేయకుండా డబ్బులు సంపాదించుకొని ఇండియాకి పంపించడమే కాకుండా కొంత బ్యాంక్లో కూడా డిపాజిట్ చేసుకుని సేవ్ చేసుకుంటున్నారు. అంటే వాళ్ళు ప్రైమరీగా చదువుకోవడానికి రావట్లేదు అనేది ఇంకో వినికిడి. మీరేమంటారు?
ఇది నేను కూడా విన్నాను. అంటే ఇక్కడికి వచ్చేటువంటి విద్యార్థుల్లో చాలా స్క్రాప్ ఉందనే కూడా విన్నాను నేను యాక్చువల్గా. ఇది అంటే ఇక్కడికి నిజంగా చదువుకోవడానికి రావాలనుకున్న వస్తే మంచిది. అట్లాగే ఉద్యోగం కోసం రావాలనుకున్న హెచ్ వన్ మీద హెచ్ వన్లో పిక్ అయితే హెచ్ వన్లో కూడా వాళ్ళు ఇండియాలో పనిచేసి కొంత ఎక్స్పీరియన్స్ గెయిన్ చేసుకొని ఇక్కడ అవసరం ఉంటే హెచ్ వన్ కూడా రావచ్చు. కానీ ఇక్కడికి చదువుకోవడం కోసం వచ్చి ఇల్లీగల్గా బయట పనిచేస్తూ ఉంటే దొరికేటువంటి అవకాశం ఎక్కువ ఉంది. కాబట్టి ఇక్కడికి వచ్చేటువంటి విద్యార్థులందరూ కూడా మనం వాళ్ళని కొంచెం అవేర్ చేసి ఇది ఈ ఈ కంట్రీలో లీగల్గా ఉండడానికి ప్రయత్నం చేయడమే మంచిదని నా అభిప్రాయం.
స్టూడెంట్స్ని కూడా కొంత పక్కదారి పట్టించే ఏజెన్సీస్ ఉన్నాయి ఇక్కడ యుఎస్లో. కొన్ని హైరింగ్ కంపెనీలు కానీ, లేదా కొంతమంది ఓపీటీలో జాయిన్ అయినప్పుడు వెంటనే వీరి చేత గ్రీన్ కార్డులు పెట్టించడం, దొంగ పాస్పోర్ట్లు పెట్టించడం, లేకపోతే ఇలాంటి పనులు కూడా చేస్తున్నారని విన్నాం ఈ మధ్య కాలంలో. అండ్ వారు ఈవెన్ డ్రైవింగ్ లైసెన్స్ కూడా మ్యానిపులేట్ చేస్తున్నారని కూడా ఇంకో వినికిడి. అసలు ఇలాంటి కార్యక్రమాల వల్ల మనకి ఇదివరకు ఒక ట్వంటీ ఫోర్టీన్ ట్వంటీ ఫిఫ్టీన్లో కాలిఫోర్నియాలో ఒక యూనివర్సిటీలో ఇట్లానే కాళ్ళకు బేడీలు వేశారు. ఇలాంటి ఉదంతం ఇప్పుడు ట్రంప్ గవర్నమెంట్లో మళ్ళీ రిపీట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి.
యా, ఖచ్చితంగా ఈ గవర్నమెంట్ స్ట్రిక్ట్గా ఉండేటువంటి అవకాశం ఉంది, అందులో అనుమానమే లేదు. అది మనం చూస్తున్నాం కూడా. అంటే ఇప్పుడు స్టూడెంట్స్ని ఈ కంట్రీలోకి కస్టమ్స్ దగ్గర సరైన డాక్యుమెంటేషన్ లేకపోయినా వెనక్కి పంపించడం జరుగుతుంది. అట్లా పేరెంట్స్ కూడా వన్ వే టికెట్ ఉంటే కూడా వెనక్కి పంపిస్తున్నారని కూడా నేను వింటున్నాను. జాబ్ రావాలనేది వాళ్ళకు ఉంటుంది, ఎందుకంటే ఎంతో దూరం నుండి వచ్చారు, చదువుకోవడానికి వచ్చారు, చదువుకున్న తర్వాత జాబ్ రావాలని అందరికీ ఉంటుంది. కానీ కొంచెం అడ్డదారులు తప్పకుండా జాగ్రత్తగా ఈ కంట్రీలో కాకపోతే ఇంకో కంట్రీలో అయినా కూడా జాబ్ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది, వాళ్ళ దగ్గర నిజంగా కూడా స్కిల్ ఉంటే. కాబట్టి విద్యార్థులకు నేను పర్సనల్గా రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఎంప్లాయర్లు చెప్పినప్పటికీ కూడా మీ మీ జాగ్రత్తల్లో ఉండి మీరు మీ భవిష్యత్తును నాశనం చేసుకోవద్దు అనేది నేను వాళ్ళకు సజెషన్ చేయగలను.
ఉండాలి. మీ పిల్లల్ని పంపించేటప్పుడు సెల్ఫ్ సఫిషియెంట్గా ఉన్నారా, ఫండ్స్ చాలా జా మీ దగ్గర సఫిషియెంట్ ఉన్నాయా అనేది చూసుకొని పంపించాల్సిందిగా వారు చెప్పడం జరిగింది. అలానే ఇలా ఎవరైతే అడ్డదారులు తొక్కి అమెరికాకి వద్దాం అనుకున్న వారికి ఇది పెద్ద వార్నింగ్. అండ్ ఇంకోటి ఏంటంటే వారు చెప్పిన మాటలో ఇక్కడ కఠినమైన శిక్షలు కూడా ఉంటాయి. ఐస్ వాళ్ళు కనుక రైడ్ చేస్తే ముందు జైల్లో వేస్తారు, తర్వాత ఎన్ని నెలలు పడుతుందో కోర్టు డిసైడ్ చేసి తర్వాత డిపోర్టేషన్ ఉంటుంది అనేది కూడా మనకి తెలుస్తుంది. Venkat Mulukutla, T V nine, Dallas, Texas.
So విన్నారుగా ఎక్స్పర్ట్ ఏం చెప్తున్నారు. నిబంధనల ప్రకారం నడుచుకున్న వాళ్ళకి ఎలాంటి ఢోకా లేదు, కానీ I C immigration and customs enforcement రూల్స్ని అతిక్రమిస్తే మాత్రం యాక్షన్ మామూలుగా ఉండదు అంటున్నారు విశ్లేషకులు. సో ఈ నేపథ్యంలో జాగ్రత్తగా నడుచుకోవడం మన తెలుగు విద్యార్థులకు అక్కడ ఎంతైనా అవసరం. Moving on.